Praise the lord. చేరొచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 22వ అధ్యాయము 22వ వచనం. ఈ మాట వరకు అతడు చెప్పినది వారు ఆలకించుచుండిరి. అప్పుడు ఇటువంటి వాడు బ్రతక తగడు, భూమి మీద ఉండకూడదు, వానిని చంపివేయుడని కేకలు వేసిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom, Maranatha. Shanti టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులైన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. I greet all of you in the name of Jesus Christ. All means those who are watching this He Must Increase daily spiritual program being broadcasted in Shanti TV, local Christian channel. దేవుని స్తోత్రం. Thank you very much for sparing your valuable time to listen to the word of God. దేవుని వాక్యం వినడానికి మీరు అమూల్యమైన సమయాన్ని కేటాయిస్తున్నందుకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. స్తోత్రం. ఈ సమయంలో చిన్న ప్రార్థనతో ఈ కార్యక్రమంలో ముందుకు సాగుదాం. దయచేసి మీలో ఎవరైనా అనారోగ్యంతో, బలహీనతలతో ఉన్నట్లయితే దయచేసి తెలియజేయండి. మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రార్థన చేయుటందు విసుగక ఉండాలి మనం. కాబట్టి ఈ సమయంలో మనందరము ప్రార్థనాపూర్వకంగా ఉందాం, ప్రార్థన చేసుకుందాం. ఒకవేళ నేను ప్రార్థిస్తున్నప్పుడు నాతో కలిసి కొంతమంది ఏకీభవిస్తుంటారు. మీరు మీకేదైనా మీ విషయాలు కూడా ఈ సమయంలో మనం కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు దేవుని సన్నిధిలో ప్రస్తావిస్తే దేవుడు వాటికి జవాబునిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా దేవా, మాకిచ్చిన మంచి దినము కొరకై మీకు వందనం చేస్తున్నాం.
అయ్యా, ఈ సమయంలో అనారోగ్యంతో బలహీనతతో ఉన్నటువంటి మీ దాసులు, మీ దాసురాలు, మీ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ దాసురాలు నాయన సిస్టర్ యానీ నీలిమా గారు, హైదరాబాద్, వారు గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో, శారీరక బలహీనతలతో, జ్వరంతో బాధపడుతున్నారు. వారిని మీరు దర్శించండి, వారికి సంపూర్ణమైన స్వస్థతను అనుగ్రహించండి. వారి ద్వారా మీరు జరిగిస్తున్న పరిచర్య కొరకై మీకు వందనాలు. వారి ద్వారా ట్రాన్స్జెండర్స్ మధ్యలోనూ, సహోదరుల మధ్యలోనూ, వేరు వేరు వ్యక్తుల మధ్యలో మీరు జరిగిస్తున్న పరిచర్య కొరకై మీకు వందనం చేస్తున్నాను. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాను. మేము బలహీనులము, మా దేహాలు బలహీనమైన దేహాలు కనుక, ఈ దేహాలు మీ ఆలయాలు కనుక వీటిలో మీ యొక్క శక్తి, ఇమ్యూనిటీ పవర్, హీలింగ్ కావాలైనా. అంతేకాకుండా నెల్లూరు జిల్లా ఆత్మకూరు దగ్గర నుండి వాసిల్లో పరిచయం చేస్తున్నట్టు మీ దాసురాలు సిస్టర్ రత్నశ్రీ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డకు ఉన్నటువంటి శారీరక బలహీనతల నుంచి మీరు విడిపించండి, మీరు దర్శించండి, సంపూర్ణమైన స్వస్థతను మీరు అనుగ్రహించండి ప్రభువా. తండ్రి, మీకు వందనం చేస్తున్నాం. నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనని మీరు వాగ్దానం చేశారు. ఇంకా పరిచర్యలో ఉన్నటువంటి అనేక మంది నాయన స్త్రీలు, పురుషులు అందరూ కొన్ని శారీరక బలహీనతలకు గురవుతున్నారు. వీరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థించమని కోరిన వారందరినీ మీ సంధానం తెస్తున్నాం. స్తోత్రం తండ్రి, మీకు వందనాలు, మీకు వందనాలు చేస్తున్నాం. ఎవరెవరైతే బలహీనతలతో ఉన్నారో వారందరికీ సంపూర్ణమైన ఆరోగ్యమును, బలం అనుగ్రహించండి. మీ దాసులు కిషోర్ కుమార్ సార్ గారికి ఇచ్చిన నెమ్మది కొరకే మీకు వందనాలు. ఇంకా సంపూర్ణమైన నెమ్మదిని మీరు అనుగ్రహించండి ప్రభా. పూర్వపు ఆరోగ్యము, బలం అనుగ్రహించండి తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. షుగర్లతో, బీపీలతో, థైరాయిడ్లతో, క్యాన్సర్లతో, స్త్రీ సంబంధమైన రుగ్మతలతో, యూరిక్ యాసిడ్ ప్రాబ్లమ్స్తో, ఇటువంటి సమస్యలతో బాధపడుతున్న వారందరినీ మీ సంధానానికి తెస్తున్నాం. మీ దాసురాలు కేరళలో ఉన్నటువంటి ప్రభువా, మా మూడవ మేనమామ గారి సతీమణి అయినటువంటి సారమ్మ సామ్యేల్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీ కుమార్తెను మీరు దర్శించండి, క్యాన్సర్ నుంచి మీరు విడిపించండి ప్రభు, అద్భుతం జరిగించండి దేవా. మీకు వందనాలు, మీకు వందనాలు చేస్తున్నాం. సకల పరిశుద్ధుల కొరకు, సార్వత్రిక సంఘము కొరకు, నెల్లూరు పట్టణంలో సంఘముల కొరకు, సంఘముల వద్ద ఐక్యత సంఘాల్లో ఉద్యమం కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభు. దేవా మీకు వందనాలు, దేవా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దుర్బోధలు విపరీతంగా పెరుగుతున్న దినముల్లో కుడి ఎడమ ఎరుగనటువంటి మీ ప్రజలు, మీరు ఏర్పాటు చేసుకున్న ప్రజలు, ఈ పట్టణములో, ఈ దేశములో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో మీకు బహుజనం ఉన్నది కనుక ఆ జనాన్ని మేము కనుగొని మీ నామాన్ని మహిమపరుస్తూ వారి సువార్తను అందిస్తూ వారి శిష్యత్వంలో తీసుకుని రాగలడు సాయం చేయమని అడుగుతున్నాం. దేవా, మీకు వందనాలు చేస్తున్నాం. మా ముందున్నటి వాక్య ధ్యానం మీరు మాకు ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభా. మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచమని అడుగుకుంటూ స్తోత్రం. యేసు నామంలోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, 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 ఆమేన్. దేవునికి స్తోత్రం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. రండి, మనం ఈ సమయంలో నిన్నటి వాక్య భాగాలను కొద్దిగా రివైజ్ చేసుకుందాం, పునశ్చరణ చేసుకుందాం. సింహావలోకనం అన్నట్టుగా వాటిని కొద్దిగా నెమరు వేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. స్తోత్రం, హల్లెలూయా. దూరం చేసేటువంటి దేవుడు మనల్ని ఆయన దూరం చేసుకోడు, మనము ఆయన్ని దూరం చేసుకోవాలని ఆయన కోరుకోడు. భగవంతునికి భక్తునికి మధ్యలో దూరం పెరగకూడదు. భగవంతునికి భక్తునికి మధ్యలో అడ్డుగోడలు ఉండకూడదు. భగవంతునికి భక్తునికి మధ్యలో ఎప్పుడు వారధులు వంతెనలు ఉండాలి తప్ప అడ్డుగోడలు ఉండకూడదు. దేవుడు ఒక సందర్భంలో బాధపడ్డాడు. ఆ బాధను లేఖనాల్లో వ్యక్తం చేశాడు. నాకును మీకును మీ మధ్యలో మీ అతిక్రమములు ఒక గోడ వలె నిలిచే అన్నట్టుగా మాట్లాడాడు. యెరికో గోడ కూలినట్టుగా ఈ అతిక్రమాల గోడ, ఈ అతిక్రమాల రాశి ఒకదాని మీద ఒకటి, ఒకదాని ఒకటి ఇలా పేర్చబడి ఒక గోడగా, ఒక కుప్పగా, రాశిగా కూర్చబడినటువంటి ఇవన్నీ ఒక్కసారిగా కరిగిపోవాలి, కూలిపోవాలి. ఆయన ముఖాన్ని చాటు చేసేటువంటి ఎటువంటిది? నువ్వు ఒకవేళ నీ ముఖాన్ని చాటు చేసుకుంటే నేను కలత చెందుతాను, నేను సమాధిలోనికి దిగువారి వలె అవుతాను. కాబట్టి ముఖాన్ని చాటు చేసుకోవద్దు. నీ ముఖ దర్శనం నాకు కావాలి, నీ దర్శనం కావాలి అని ప్రార్థనాపూర్వకంగా మనం ముందుకు సాగుతూ ఉండాలి. దేవుని స్తోత్రం. మనల్ని ఏమాత్రం దూరం చేసుకోవడానికి ఆయన ఇష్టపడ్డు. ఏ తండ్రి ఏ తల్లి తన బిడ్డను దూరం చేసుకోవాలని ఇష్టపడరు. ఏ భార్య తన భర్తను, ఏ భర్త తన భార్యను దూరం చేసుకోవాలని ఇష్టపడరు. ఏ పరిస్థితులు విషమించినప్పుడు లేదా తీవ్రతరమైనప్పుడు దాని గురించి ఆలోచిస్తారు. భార్యాభర్తల బంధాల మధ్యలో లేదా బంధం మధ్యలో విడాకులు అనేటువంటి అవకాశం ఉందేమో కానీ భగవంతుడికి భక్తుడికి మధ్యలో ఉన్నటువంటి బంధంలో విడాకులు అనేదానికి, డైవోర్స్ అనేదానికి అవకాశం లేదు. దేవుని స్తోత్రం. మరలా తిరిగి డెడికేషన్ ద్వారా మళ్ళీ కలుసుకుని మళ్ళీ రిన్యూ అయ్యి రిఫ్రెష్ అయ్యేటువంటి అనుభవం ఉందే తప్ప, లేదండి దేవుడి దగ్గర నుంచి నాకు విడాకులు కావాలి, మీ తల్లికి నేను ఇచ్చినట్టు పరిత్యాగ పత్రికలు ఏమైనాయి అని యెషయా గ్రంథంలో 50 అధ్యాయంలో ఒక చోట ప్రశ్న మనం చూస్తున్నాం.
బిడ్డలు తండ్రి అయిన దేవునికి ఇశ్రాయేలు ప్రజలు దూరం అయిపోతున్నారు. వాళ్ళ బంధాన్ని గుర్తు చేయడానికి, ఆ సపరేషన్ని గుర్తు చేయడానికి పరిత్యాగ పత్రికలు అనేటువంటి ప్రస్తావన, డైవోర్స్ లెటర్స్ గురించి, డైవోర్స్ పేపర్స్ గురించి ఆయన ప్రస్తావించాడు. తన స్వాస్థ్యమును ఆయన ఎన్నడూ ఎడబాపువాడు కాదు. తన స్వాస్థ్యం మీద శ్రద్ధ కలిగిన వాడు, తన స్వాస్థ్యం మీద ఆసక్తి కలిగిన వాడు ఆయన. తన ఆలోచన తన స్వాస్థ్యం గురించి, తన ప్రజల గురించి, తన వారి గురించి, తన స్వకీయ సంపాద్యం గురించి, రాజులైన యాజక సమూహమైన తన ప్రజల గురించి ఆయన మన గురించి ఆలోచిస్తున్నాడు. He is thinking about us. ఆయన మన గురించి ఆలోచిస్తున్నాడండి. పరలోకంలో ఉన్నప్పటికీ అసంఖ్య దూత గణముల స్తుతుల మధ్యలో, గాన ప్రతిగానముల మధ్యలో ఉన్నప్పటికీ కూడా తన పోలిక తన స్వరూపం చొప్పున సృష్టించబడిన, తన రక్తం చేత కడగబడిన మన గురించి ఆయన ఆలోచిస్తున్నాడు. స్తోత్రం. తాను కలుగునుగాక అని కాకుండా కొత్త విధానములో కలుగజేసినటువంటి మానవుల్లో నుంచి వచ్చినటువంటి మానవులందరూ వాళ్ళ గురించి ఆయన ఆలోచిస్తున్నాడు. He is thinking about the people, all the people that has come from Adam, the first man. స్తోత్రం, స్తోత్రం. మానవుడు ఆయన్ని జ్ఞాపకం చేసుకున్నా చేసుకోపోయినా దేవుడు మాత్రం భక్తుణ్ణి తన బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడు దూరం చేసుకున్న ఒకటి సాక్ష్యము అంగీకరింపని వారి నుంచి మనల్ని దూరం చేస్తాడు. స్తోత్రం. రెండోది, మన పాపములు లేకపోతే మన అతిక్రమముల నుండి మనల్ని దూరం చేస్తాడు. చాలా దూరం చేస్తాడు. ఇక ఏమాత్రం పాపములు మనల్ని వెంటాడని విధంగా, ఏమాత్రం పాపములు మనం పట్టుకునే విధంగా పాప పరిహారం చేసి, పాప క్షమాపణ చేసి, పాపాన్ని అంతం చేసి, పాపాన్ని సమూల నిర్మూలన జరిగిన పాపానికి విమోచన క్రయధనాన్ని చెల్లించి, పాపాన్ని సముద్రపు అగాధములో ఉంచి పాపాన్ని తుడిపి వేసేటువంటి దేవుడైన దేవుని స్తోత్రం. హల్లెలూయా. మన పాపముల విషయంలో ఆయన ఏం చేయకుండా ఊరుకుండే దేవుడు. ఆయన పరిశుద్ధుడు కనుక పాపముల విషయంలో he is holy one, he is a holy. That's why he always deals with our sin. మన పాపంతో డీల్ చేస్తాడు. He want to disappear our sin, our sinful deeds. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మూడోది, స్వకీయుల కేకల నుండి ఆయన మనల్ని దూరం చేశాడు. స్వకీయులు అరుస్తున్నారు, ఇంట్లో వాళ్ళు అరుస్తున్నారు, బంధుమిత్రాదులు అరుస్తున్నారు, ఈ కేకల నుండి. అక్కడ కొంతమంది కేకలు వేస్తూనే ఉన్నారు, ఆ కేకల నుంచి విడిపించాడు. ఆ కేకల నుంచి, ఆ రణగణ ధ్వనుల మధ్యలో నుంచి నిశ్శబ్దంలోకి, మౌనంలోకి దేవుడు మనల్ని నడిపిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించాం. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 22వ వచనం, Book of Acts 22nd chapter 22nd verse. స్తోత్రం.
ఈ మాట వరకు అతడు చెప్పినది వారు ఆలకించుచుండిరి. అప్పుడు ఇటువంటి వాడు బ్రతకడతడు, భూమి మీద ఉండకుండా వానిని చంపివేయుడని కేకలు వేసిరి.
దేవుని స్తోత్రం. ఈ మాట వరకు పౌలు చెప్పినది వారు ఆలకించుచుండ్రి, ఇశ్రాయేలు ప్రజలు ఆలకించుచుండ్రి. అప్పుడు ఇటువంటి వాడు బ్రతుక తగడు, బ్రతకూడదు, సావాలి, చంపుతాం మేము, భూమి మీద ఉండకుండా వానిని చంపివేయుడని. సార్ అధికారి గారు వాడిని చంపేసేయండి సార్, ఏదో సెక్షన్ కిందో ఏదో కేసు పెట్టో వాడిని అంతం చేయండి. మా యూదా మతానికి ఇంతకుముందు క్రైస్తవ మతాన్ని చీల్చి చెండాడినోడు ఇప్పుడు యూదా మతాన్ని చీల్చి చెండాడి మతాన్ని బలహీనపరుస్తున్నాడు, మా సెంటిమెంట్స్ని దెబ్బతీస్తున్నాడు. కాబట్టి no, he's not worthy to life, he's worthy to die అని చెప్తున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయం ఏంటంటే 22వ వచనం నేను చదువుతున్నాను. Then the crowd listen attentively to Paul up to this point. ఈ పాయింట్ వరకు, అప్పుడు చెప్పబడినటువంటి 21వ అధ్యాయంలో చెప్పబడిన పాయింట్ వరకు బాగానే ఉన్నారు. But when they heard this, all at once they erupted with loud shout saying, get rid of this man. ఈ మనిషిని మాకు అసలు వదిలి చేసేయండి, విడిపించండి, ఈ మనుషుల నుంచి మాకు విముక్తి కలుగు చేయండి. సౌలు విముక్తి జరగాలి, సౌలు విముక్త యెరూషలేము, పౌలు విముక్త యెరూషలేము, పౌలు విముక్త Israel. Get rid of this man, kill him, don't delay, kill him, it will please all the Jews. Kill him and he does not deserve to live. ఎందుకు బతకాలి ఇతను? బతికి ఏం ప్రయోజనం? బ్రతికి ఏం ఉద్ధరిస్తాడు? మతానికి మనుషులకి ప్రమాదకరమైన వ్యక్తే తప్ప ఎవరికి ఆశీర్వాదకరమైన వ్యక్తి? No more arguments, please kill him, చంపేయండి.
చూసారా, వాళ్ళ కేకలే గెలిచాయి అనే మాట చెప్పబడినప్పటికీ యేసు ప్రభు విషయంలో వాళ్ళు కేకలు వేస్తానన్నారు, వాళ్ళ కేకలు గెలిచాయి. ఇక్కడ వీళ్ళ కేకలు గెలిచాయని నేను ఖచ్చితంగా చెప్పలేను. కానీ తర్వాత కొన్ని సంవత్సరాలకి పౌలు గారు చనిపోయాడు, అది వేరే విషయం. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయం 22వ వచనం చదువుతున్నాను. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. స్తోత్రం. As they paid attention to him until he said this, and then they raised their voice and said, "Rid the earth of this kind. It's not right for him to be allowed to live." ఇంకొద్దండి, వాడిని బతికించడానికి వీల్లేదు, వాడిని బతకడానికి అనుమతించకూడదు. Kill him. సిలువ వేయము, సిలువ వేయము అన్నట్టుగా కేకలేశారు. సిలువ వేయమని అక్షరార్థంగా వాళ్ళు కేకలేదు, కానీ సిలువ ద్వారా, సిలువ లాంటి శ్రమ ద్వారా సంహరించండి, లేకుండా చేయండి, మా యూదా మతాన్ని మేము పరిరక్షించుకోవాలి. We are to defend our religion, we are to defend, save our religion, that's why kill this man. మత మార్పిడి చేసేస్తున్నాడు, అబ్బో ఏదో బలవంతం మత మార్పిడి చేస్తున్నాడు, మభ్య పెడుతున్నాడు, మా సెంటిమెంట్స్కి విరోధంగా మాట్లాడుతున్నాడు. It's better to kill him, this is the right time అని ప్రజలు మాట్లాడుతున్నారు. వాడుక భాషలో చదువుకుందాం.
ప్రజలు పౌలు చెప్పినంత దాకా విన్నారు. కానీ అతడు ఈ మాట అనగానే బిగ్గరగా అతడు బ్రతకడానికి వీల్లేదు, చంపి పారవేయండి అని కేకలు వేశారు.
వాడిని చంపి పారేసాను, వాడిని పూడ్చిపెట్టండి, వాడిని వద్దు, భూమి మీద ఉంచొద్దు, మరణ శిక్ష, క్యాపిటల్ పనిష్మెంట్ ఇవ్వండి. He should not live. స్తోత్రం. ఎందుకు బతకూడదండి ఆయన? వాళ్ళు బతకూడదు, వీళ్ళు బతకూడదు అని చెప్పడానికి నువ్వెవరివి? నువ్వు బతకాలా వద్దా అని నిర్ణయించేది దేవుడు, నీకు బ్రతుకునిచ్చింది దేవుడు. ఇటువంటి వాడు బతకూడదు అంటే మీలాంటి వాళ్ళు బతకొచ్చు, కానీ ఇటువంటి వాళ్ళు బతకడానికి వీల్లేదు. విప్లవవాదులు లాంటి వాళ్ళు, తీవ్రవాదులు లాంటి వాళ్ళు బతకడానికి వీల్లేదు, కానీ మీరేమో క్షేమంగా బతకాలి. మీరు మత ఛాందసవాదులు కదా, మీరు బతకొచ్చా? మీరు బతకొచ్చు. మనం బతకాలి, ఇతరులు బతకాలి. మనం మాత్రమే బతకాలి, అందరూ చావాలని కోరుకోకూడదు. Live and let them live. బతకండి, బతికించండి. ఈ పాలసీ వాళ్ళకి దగ్గర లేదు. బతకాలి, ఇతరులను చంపాలి, ఇది వాళ్ళ పాలసీ. అది ఎంత ప్రమాదకరమైన పాలసీ. నేను బ్రతుకుతున్నట్లుగా నా తోటివారు బతకాలి. నా తోటివాడు నాకేం కాకపోవచ్చు, నా స్నేహితుడు కాకపోవచ్చు, నా శత్రువు కాకపోవచ్చు, కానీ నాలాగా సృష్టికర్త చేత సృజించబడిన వాడు కనుక అతడు నా పొరుగువాడు, నా స్నేహితుడు అయ్యే అవకాశం ఉంది. He would be my neighbour, that's why let him live. స్తోత్రం. ఒక తల్లి చెప్పింది, వద్దండి బిడ్డను చంపొద్దండి, బిడ్డని కత్తితో ముక్కలు చేసి చెరి సమానం ఇవ్వాలని ప్రయత్నం చేద్దాం. ఆ బిడ్డను బతికున్న బిడ్డని నేను మోసపోయినప్పటికీ పర్లేదు, ఆ బిడ్డని ఇచ్చేసేయండి, ఆమెకు ఇచ్చేసేయండి. బిడ్డ చంపడం ఏంటి? బిడ్డ బతికుంటే ఎవరో ఒకరికి ఉపయోగకరం, బిడ్డ చచ్చిపోతే ఎవరికి ఉపయోగకరం?
ఒక్క బిడ్డ చచ్చిపోయి బాధలో ఉంటే మళ్ళీ రెండో బిడ్డను చంపుకోవడం మాకు ఇష్టం లేదు అని సొలొమోను గారు ఇచ్చిన తీర్పులో సొలొమోను యొక్క జ్ఞానాన్ని ప్రస్తావించడానికి ఉదాహరణ మనకు గ్రంథంలో ఉంది, రాజుల గ్రంథంలో ఉంది. సరే, మనం దాంట్లోకి వెళ్ళడం లేదు. ఎటువంటి వాడు బతకతగదు. చూడండి, ఎటువంటి వాడు, what type of men should not live. బ్రతకాల్సిన వాళ్ళు ఎవరు, బ్రతకకూడని వాళ్ళు ఎవరు అనే దాని గురించి మనం కొద్దిగా ఆలోచించాలి. నాలుగు మాటలు నేను మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి మాట అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 5వ వచనం.
ఇందును గూర్చి ప్రధాన యాజకుడును పెద్దలందరూ నాకు సాక్షులై ఉన్నారు.
ఎస్ ఎస్
నేను వారి వలన సహోదరుల యొద్దకు పత్రికలు తీసుకొని దమస్కులోని వారిని కూడా బంధించి దండించుటకై యెరూషలేమునకు తేవలనని అక్కడికి వెళ్ళితిని.
సరే, నేను దమస్కుకు వెళ్ళాను. ఎందుకు వెళ్ళాను, ఏంటి యెరూషలేము నుంచి దమస్కుకు వెళ్ళడంలో ఉద్దేశం? My agenda, my secret agenda. Nehemiah తాను ఉంటున్నట్టు షూషన్ కోట నుంచి యెరూషలేముకు వచ్చాడు, ఒక ఎజెండా ఉంది. పాడైపోయినటువంటి యెరూషలేము యొక్క ప్రాకారములను, యెరూషలేము యొక్క పట్టణమును దాన్ని చేయాలి. ప్లస్ దేవాలయములో సంస్కరణల గురించి ప్రస్తావన అక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, దేవాలయం బాగాలేదు, పవిత్రమైన దేవాలయం అపవిత్రంగా మారింది అన్ని జనుల వలన, అన్ని జనుల యొక్క ప్రవేశం వలన, అన్ని జనుల యొక్క అనవసర జోక్యం వలన అని నెహెమ్యా గారు గమనించారు. దాని విషయంలో ఆయన ఏదో చేశాడు. ఎవడు బతక తగదు, ఎవరు బతకూడదు అంటే ఎవరు చంపబడాలి? చంపబడాలి, మనమే చంపబడాలి, మనమే బ్రతికించబడాలి. మనలో ఉన్న ప్రాచీన మనుషుడు చంపబడాలి, మనలో ఉన్న నవీన పురుషుడు బ్రతికించబడాలి. మనలో ఇద్దరు ఉన్నారు, ఇద్దరు పురుషులు ఉన్నారు. ప్రతి పురుషులో ఇద్దరు పురుషులు ఉన్నారు. అంటే స్త్రీలో పురుషులు ఉన్నారా, లేకపోతే స్త్రీలో స్త్రీలే ఉన్నారా? ఆంతర్య పురుషుడు అంటున్నప్పుడు ఇన్నర్ మ్యాన్, ఆంతర్య మానవుడు. అంతవరకైనా ఆంతర్య పురుషుడు, ఆంతర్య పురుషుడు ఉన్నారు కాబట్టి ఆంతర్య స్త్రీ ఉందని మనం ఇలా వ్యాఖ్యానించడానికి వీల్లేదు. స్తోత్రం, హల్లెలూయా. ఎటువంటి వాడు బతకదగదంటే, స్తోత్రం, హల్లెలూయా, అవిధేయుడైన వాడు, రెబలియన్ బతకడానికి వీల్లేదు. రెండవది అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 9వ వచనం. స్తోత్రం.
నాతో కూడా నున్నవారు ఆ వెలుగును కానీ నాతో మాట్లాడిన వాని స్వరం వినలేదు.
నేనొక్కడే విన్నాను, నువ్వు ఒక్కడే విన్నావు అంటే అది చెల్లుబాటు కాదు. ఎందుకంటే 2వ కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో రాయబడింది, ఇద్దరు ముగ్గురు సాక్షులు ఉండాలి. మినిమం ఇద్దరు, మినిమం ముగ్గురు. ఇద్దరు ముగ్గురు చెప్పిన సంగతులను బట్టి సాక్ష్యమును లేదా విషయాన్ని స్థిరపరచుకోవాలి. అంతవరకు కానీ ఒకడు చెప్పింది అది అబద్ధం కావచ్చు, సత్యం కావచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 2వ కొరింథీ పత్రిక 13, ఈ మూడోసారి నేను మీ వద్దకు వచ్చుచున్నాను, ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాటయు స్థిరపడవలెను. పౌలుకి సాక్షి ఎవరు? ఎవరు లేరు అక్కడ. నా పరివారులో, నాతో ఉన్నవాళ్ళు, నా అనుచరుల్లో, నా శిష్యుల్లో ఒకడున్నాడు అని చెప్పలేకపోతున్నాడు. స్తోత్రం. ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాటయు, స్తోత్రం, స్థిరపరచబడును. దేవుని స్తోత్రం. దేవత్వంలో ముగ్గురు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. యేసును గురించి ఇద్దరు సాక్ష్యం చెప్పారు, తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్ముడు సాక్ష్యం చెప్పాడు. పౌలుకి ఎవరు సాక్ష్యం? నువ్వు స్వరం విన్నావు అంటున్నావు, ఎవరు విన్నారు? ఏంటి నువ్వు ఒక్కడే విన్నావు? అది నీ భ్రాంతి, నీ భ్రమ. It's your hallucination, that's not real. మీతో ఉన్న పని వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తాం, ఏమో బాబు మీరు విన్నారా? మేము చూసాం కానీ మేము ఏం వినలేదు. కనబడినప్పుడు ఎందుకు వినబడదు? మీరు ఏం మాట్లాడుతున్నారు? అతను ఏం చెప్తే దాన్ని వంత పాడుతున్నారా? ఇది ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించే అవకాశం కూడా ఉంది. ఒకటి, అవిధేయుడు బతకడానికి వీల్లేదు. అవిధేయులుగా మనం బతకూడదు. రెండవది, స్థిరపరచబడిన సాక్ష్యము లేనివాడు. సాక్ష్యం అంటే నాకు బాగా సాక్ష్యం ఉందని నా గురించి నేను చెప్పుకోవడం కాదు. ఇద్దరు ముగ్గురు సాక్షులు నోట, ఇద్దరు ముగ్గురు నా నామములో ఎక్కడ కూడుకుంటారో వారి మధ్యలో ఉంటానని చెప్పాడు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 22వ అధ్యాయము 16వ వచనం.
కనుక నీవు తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిసం పొంది నీ పాపములను కడిగి వేసుకోమని చెప్పెను.
పాప పరిహారం ఎలాగంటే బాప్తిజం తీసుకొని, నో, బాప్తిజం తీసుకొని ఎలా అవుతుంది? సరే, అది కూడా కాదనుకుందాం. ప్రార్థన చేసి పాప పరిహారం జరిగే పని అయితే ఇక బలులతో పనే ఉంది, దాన బలులతో పనే ఉంది. కాబట్టి ఒక సాంప్రదాయాన్ని కొన్ని తరాలుగా వస్తున్న దాన్ని, కొన్ని సంవత్సరాలుగా వస్తున్న దాన్ని కాదనుకొని ఒక కొత్త విధానంలో పాప పరిహారం అని చెప్తున్నట్టు విధానం, that's wrong. This testimony is not worthy, no, we should not accept this అనే వాదనలోకి వచ్చారు యూదులు. దేవుని స్తోత్రం.
మూడో విషయం, సాంప్రదాయాన్ని వ్యతిరేకించేవాడు బతకూడదు. ఎటువంటి వాడు బ్రతక తగడు. యూదుల ప్రకారం, యూదుల కోణంలో, according to Jews, a disobedient man, according to Jew, a man without any testimony that was confirmed by 2 or 3. Number 3, a man who opposes the tradition, he should not live. He is not worthy to live. దేవుని స్తోత్రం. నాలుగో విషయం నేను మాట చెప్పిన ముగించేస్తాను. అపోస్తుల కార్యములు 22వ అధ్యాయము 21వ వచనం.
అందుకు ఆయన, వెళ్ళుము, నేను దూరముగా అన్యజనుల యొద్దకు నిన్ను పంపుతానని నాతో చెప్పెను.
ఏ అన్ని జనుల దగ్గరికి ఎందుకు? వై? అన్ని జనులు అపవిత్రులు, దేవుని ఎరగని వాళ్ళు, వాళ్ళతో సాంగత్యం అపవిత్రపరిచే అవకాశం ఉంది. ఇది యూదుల వాదన. పందినో పామునో రాళ్లతో కొట్టి చంపాలి, అన్ని జనులు కూడా ఇలా కొట్టి సంహరించాలి అనేది యూదుల యొక్క విధానం. అన్ని జనులు అంటే వాళ్ళకి గిట్టదు. సున్నతి లేని వారు జనాంగముతో మనకు సంబంధం ఏంటి? వాళ్ళతో సాంగత్యం ఏంటి? వాళ్ళతో వియ్యాలేంటి? నో, this is wrong అని యూదుల యొక్క అభిప్రాయం. స్వకీయులను కాదనుకొని వెళ్ళేవాడిని సంహరించాలి, రాళ్లతో కొట్టి చంపాలి. మీరు శిక్షిస్తారా, మేమే రాళ్లతో కొట్టి చంపాలా అన్నట్టుగా యూదులు వాళ్ళని అడిగారు, అధికారులను అడిగారు. అరే ఏంటిది, ఏం జరుగుతుంది ఇక్కడ? ఎందుకైతే రెబలియస్గా తయారైపోయారు ఈ జనసమూహం? దానికి హేతు ఏదో తెలుసుకోవాలనుకున్నాడు, దాని కొరకు పౌలును శిక్షించాడు. అది వేరే విషయం. స్తోత్రం, హల్లెలూయా. ఎటువంటి వాడు బతకతగదు, అది మన టైటిల్. అనగా బతకతగడు అంటే దాని అర్థం దేవుని ఉగ్రతను అనుభవించగలడు అని అర్థం. అవిధేయుడైన వాడు, స్థిరపరచబడిన సాక్ష్యం లేనివాడు, సాంప్రదాయాన్ని వ్యతిరేకించేవాడు, అంతేకాకుండా స్వకీయులను కాదనుకొని అన్యజనుల దగ్గరికి వెళ్ళేవాడు, వీళ్ళు బ్రతకడానికి వీల్లేదు. స్తోత్రం. యూదుల ప్రకారం ఎవడు బ్రతకడానికి వీల్లేదు, ఇటువంటి వాళ్ళు బ్రతకడానికి వీల్లేదు, నాలుగు రకాల ప్రజలు బ్రతకడానికి వీల్లేదు. ఎటువంటి వాడైనా తనకు అనుగ్రహించబడిన జీవితాన్ని అనుభవించవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఇది దేవుని చిత్తం. చంపాలి అనేది మతం యొక్క సిద్ధాంతం, బతికించాలి అనేది మార్గం యొక్క సిద్ధాంతం, దేవుని సిద్ధాంతం. కాబట్టి ఎవరు బతకతగరు అంటే ఈ నాలుగు విషయాలు మనం ఆలోచించాలి. మనం బతకాలి, ప్రభు కోసం బతకాలి. జీవించు వారి ఇక మీదట తమ కొరకు కాదు, తమ కొరకు చనిపోయి తిరిగి లేచిన వారి కొరకే బ్రతకవలని తీర్మానం తీసుకోవాలి, నిశ్చయించుకోవాలని దేవుని వాక్యంలో రాయబడింది. కాబట్టి లోకము మన గురించి బతక తగినవాడు కాదు, తగనివాడు అని ముద్ర వేయొచ్చు, కానీ దేవుడు మాత్రం ఇటువంటి వాడు బతకాలి అని మన గురించి మనం బతకాలని కోరుకుంటున్న దేవుడు. అలా బ్రతికించే దేవుని వైపు చూస్తూ మన బ్రతుకును కొనసాగించడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.